షటిల్ తీసుకో.
తార వెలిసింది అనింగి ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు వెలిసింది అనింగి ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. తార వెలిసింది అనింగి ధరణి మురిసింది.
కానీ ప్రవీణ్ కానీ సురేష్ కానీ వీళ్ళందరూ సెమీ క్రిస్మస్ విషయంలో తిరుగుతూ ఉంటే ఒకసారి అందరూ చప్పట్లు కొట్టాలని కోరుకుంటున్నాను. ఇవాళ కృపాచంద్ర మాస్టర్ గారు పెట్టిన ఖర్చుగా నవీన్ని మన కృపాచంద్ర మాస్టర్ గారిని ఒకసారి చప్పట్లు కొట్టుకుంటూ పైకి కోరుతున్నాము.
కారణం కృపాచంద్ మాస్టర్ గారు. ఆయన కృషి నిజంగా ఆ మాస్టర్ గారు కానీ పూనుకోకపోయినట్లయితే ఈరోజు మనం ఈ విధంగా కూడుకునే వాళ్ళం కాదు. వాళ్ళని పట్టుకొని ఏమేం పనులు చేయాలో మరలా దయచేసి అతని కోసం మరలా మాస్టర్ గారు వచ్చి.
పైకి రండి. కానీ ఒక గొప్ప విషయం ఏంటంటే, నేనైనా ఎవరైనా కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలా, అది దేవుడి చర్చి పని, దేవుడి పని. ఎవరి చేతైనా గట్టి పూసతోటైనా కూడా దేవుడి పని అనేది ఆ టయానికి చేపించుకుంటాడనేది ఇది. తర్వాత నేనైనా నా పనిలో నేనున్నాను. ఇక్కడ కాలనీలో సంఘస్థులు కానీ సంఘ పెద్దల దేవుడి పని ఎవరితోటైనా ఎవరి చేతైనా కూడా ఆ టయానికి మనం డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ టయానికి ఎవరినో ఒకరి చేత ఆయన పని అనేది పూర్తి చేసుకుంటాడు. అది దేవుడు గొప్ప కార్యక్రమం. ఎందుకంటే గత 28 సంవత్సరాలుగా మన చర్చి ఎట్ట ఉందనేది మనందరికీ తెలుసు. ఎందుకంటే మన చర్చి అప్పుడు గతంలో ఎట్టుందో ఎట్టుందనేది అందరికీ తెలుసు. కానీ మన ఇల్లులు కూడా మనం కట్టుకోగలుగుతామో కట్టుకోలేమో కూడా మనకు తెలియదు. కానీ మన పులి వెంకటరెడ్డి కాలనీ 28 సంవత్సరాల నుంచి రేకుల షెడ్లో ఉన్న చర్చి ఇవాళ ఈ విధంగా స్లాబ్ వేసుకొని ఈ విధంగా చర్చి మనం సెమీ క్రిస్మస్ చేసుకుంటున్నామంటే అది నీది నాది కాదు, ఇది మనందరిది కాదు, దేవుడి కృప.
దేవుడి ఆలోచనతోటి ఎవరు ఏ టైం ఎవరితో ఏ పని చేయించుకోవాలో, ఎవరి కాడ ఏ డబ్బులు ఇవ్వాలో, ఎవరు ఎవరి చేత ఏమేమి చేయించుకోవాలనేది అన్నీ ఆయన చేత చేయించుకుంటాడు. అది నేనా నువ్వా అనేది కాదు. మనందరి కష్టార్జితం, మనందరి కష్టము, మన బిడ్డల కాడ కష్టము, ఎక్కడెక్కడోళ్ళు ఏమేమో ఇచ్చబట్టే ఇవాళ బేతనీ బాప్తిస్ట్ చర్చి ఆ విధంగా నిలబడింది. ఈ విధంగా నిలబడిందంటే ఒకళ్ళు కాదు, మన అందరమే. ఇది మనందరిది. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. అది ఒకరిదో లేకపోతే ఇంకొకరిదో ఇంకొకరిదో అని మట్టుకు దయచేసి ఎవరు అనుకోవద్దు. ఇది మనందరి చర్చి. గత 28 సంవత్సరాల నుంచి ఏ విధంగా ఉంది చర్చి, ఇవాళ ఏ విధంగా ఉందనేది అది మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఇది మనస్పర్ధలు పెట్టుకొని ఒకళ్ళు రాలేదని ఒకళ్ళు రాలేదని అంటే నేను రాకపోతే చర్చి పని ఆగదు, ఇంకొకళ్ళు రాకపోతే చర్చి పని ఆగదు. బేతనీ బాప్తిస్ట్ చర్చి పెట్టుకున్న తర్వాత ఏ పాస్టర్ గారు కూడా రాలా. ఏ పాస్టర్ గారు కూడా రాక ఒక అతను వచ్చి కూడా వెళ్ళిపోయాడు. పాస్టర్ గారిని పెట్టాలంటే ఎవరు అడిగినా కూడా డబ్బులు అడిగారు. మాకు నెల జీతం ఎంత ఇస్తారు, మాకు శాలరీ ఎంత, మాకు పెట్రోల్కి ఎంత, మాకు భోజనాలకి ఎంత అని. కృపాచంద్ర గారు మాస్టర్ గారు కానీ మేనం కానీ అందరం కలిసి, దేవుడి మామూలు కానీ అందరం కలిసి కూర్చొని మాట్లాడుకుని ఎట్ట చేయాలా ఏందని అనుకుంటే, మనం పిలవకపోయినా ఏమైనా కూడా ఎక్కడి నుంచి బలరాం కాలనీ నుంచి ఆశీర్వాదం పాస్టర్ గారు వచ్చి వారానికి ఎంత వస్తున్నాయో ఎంత పోతున్నాయో ఏం చేస్తున్నావు ఆయన కానీ, పాస్టమ్మ గారు శుక్రవారం చేయటం కానీ, వాళ్ళిద్దరు వచ్చి అందరూ వచ్చి నెల జీతాలు అడిగిన వాళ్ళే కానీ ఏ విధంగా వచ్చి పాస్టర్ గారు కూడా ఏ విధంగా ఒక్క రూపాయి ఆశించకుండా ఆయన వచ్చి చేస్తున్నందుకు ఒక్కరు ఆశీర్వాదం పాస్టర్ గారు కూడా ఒక్కసారి మనం చప్పట్లు కొట్టాలి.
నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నమ్మిన వారిని రమ్మని నెమ్మదినిచ్చి బ్రోచెను, అందరినీ రమ్మని తన కోసం పుట్టెనని. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా రాజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు. Merry merry Christmas. అందరూ క్యాండిల్ పైకి చూపించినట్లయితే పాట పాడు. Merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas. నాకై పుట్టిన రోజు నా యేసురాజు, నాకై పుట్టిన రోజు నా యేసురాజు, గుండె నిండుగా క్రిస్మస్ పండుగ, గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry. పుట్టిన రోజు నా యేసురాజు, నాకై పుట్టిన రోజు నా యేసురాజు, పుట్టినరోజు. Hallelujah! Happy Christmas all of you. Happy Christmas all of you. Happy happy Christmas. Merry merry Christmas. Happy happy Christmas. Merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ నిండే నిండుగా, క్రిస్మస్ పండుగ. Merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Wish you happy Christmas, I love you darling. Wish you happy Christmas. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు. Wish you happy Christmas. Wish you happy Christmas. Christmas.
Wish you happy.
Christmas.
Wish you happy.
Christmas.
Wish you happy. Christmas. Wish you happy. Christmas. Wish you happy. Christmas. Wish you happy.
Happy Christmas.
Wish you happy. లేదు మామయ్య. Wish you happy. Wish you happy.
Christmas.
Wish you happy.
అందరూ భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. ఎవరు వెళ్ళొద్దండి, మన కోసం అందరు భోజనం చేసి వెళ్ళాం.
దేవుడే భువికి వచ్చెను, ఇది చిత్రం పరమునే విడిచి వచ్చెను, నిన్ను నన్ను రక్షింప.
పాప
ఒంగోలు మహాపట్టణంలో పులి వెంకటరెడ్డి కాలనీలో ఉన్నటువంటి బేతనియ బాప్టిస్ట్ చర్చిలో ఎప్పుడూ జరగనటువంటిది చర్చి కట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా సెమీ క్రిస్మస్ జరిగించబడినందుకు దేవుని స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం ఈ సెమీ క్రిస్మస్ బాగా జరుపుకున్నాం. అలాగనే డిసెంబర్ 25 కూడా దేవుని దయ వల్ల ఇక్కడ మంచి పండగ జరగాలని ఆశిస్తూ ఉన్నాము. ఏ లోపం లేకుండా ఇంతవరకు చక్కగా జరిగింది. వచ్చిన వారందరూ కూడా సంతోషంగా ఆనందంగా పిల్లలు పెద్దవారు అందరూ దేవుని నామానికి మహిమకరంగా పాడి ఆనందించినందుకు ఈ సంవత్సరం మేమెంతో సంతోషిస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా జరిగినటువంటి ఈ చర్చిలో ఈ సంవత్సరం ఈ కార్యము ఇలాగనే ప్రతి సంవత్సరం జరిగించాలా, ఇంకా బాగా జరగాలని ఆశిస్తూ ఆ ప్రభు నామంలో జరిగించాలని కోరుకుంటూ ఉన్నాం మేమంతా. అలాగనే కృపమ్మ గారు, అలాగనే డేవిడ్ మాస్టర్ గారు, అందరూ చాలామంది ఉన్నారు. వీరందరూ కూడా ఈ చర్చి కొరకై, ఈ సెమీ క్రిస్మస్ కొరకై చాలా చక్కగా వేడుకలు జరగాలని కోరుకున్నారు. అలాగనే కోరుకున్న దాని మేరకు దేవుడు చక్కగా జరిగించాడు. దేవుని స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అందరికి వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా.
ఒంగోలు పులి వెంకటరెడ్డి కాలనీ 9వ డివిజన్లో మా బేతనియ బాప్టిస్ట్ చర్చి తరపున సెమీ క్రిస్మస్ జరుపుకోవటం జరిగింది. ఈ సెమీ క్రిస్మస్కి గత 28 సంవత్సరాల నుంచి సెమీ క్రిస్మస్లు జరుగుతున్నా కూడా మేము కొత్తగా చర్చి బేతనియ బాప్టిస్ట్ చర్చి కట్టుకున్న తర్వాత ఇదే ఫస్ట్ సెమీ క్రిస్మస్ కాబట్టి ఇదే విధంగా ప్రతి సంవత్సరం సెమీ క్రిస్మస్ కూడా ఇదే విధంగా మా సంఘస్థులు, మా కమిటీ వారు, కమిటీ పెద్దలైన మా మందా డేవిడ్ మామ ఆధ్వర్యంలో, ఈ మా పాస్టర్ గారైన ఆశీర్వాదం పాస్టర్ గారైన ఆధ్వర్యంలో ఈ సంఘస్థుల అందరం కలిసి ఇదే విధంగా మేము ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేసుకోవాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలందరికీ, సంఘస్థులందరికీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
ఒంగోలులో ఉన్నటువంటి పులివెంకటరెడ్డి కాలనీలో బెతనియా బాప్టిస్ట్ చర్చ్ కట్టిన తర్వాత ఇదే మొట్టమొదటి సెమీ క్రిస్మస్. ఈ సెమీ క్రిస్మస్ ఇంత విజయవంతంగా అవుతుందని మేము అనుకోలేదు. ఇందువల్ల మేము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాము. దేవుని దయ వల్ల మేమందరము కూడుకొని ఇక్కడ ఇంత ఉల్లాసంగా సెమీ క్రిస్మస్ జరుపుకొని ఇంటికి వెళ్ళిచుండగా దేవుడు మాకు తోడై నడిపించునుగాక.
మన పులింగనాడు కాలనీ, పులింగనాడు కాలనీ మనం church first church Bethany Baptist church కట్టుకొని ఫస్ట్ సెమీ క్రిస్మస్ జరుపుకున్న సందర్భంగా ఈ మన పిల్లలు కానీ అందరూ హ్యాపీగా అందరూ బాగా చేశారు. దానికి నా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మరెన్నో సెమీ క్రిస్మస్ జరుపుకోవాలని, నెక్స్ట్ ఇయర్ కూడా బాగా జరుపుకోవాలని, వీలుంటే రేపు 5వ తారీఖు కూడా ఒకవేళ ఫస్ట్ మనం
చర్చి ప్రతిష్టాపన.
చర్చి ప్రతిష్ట వీలుంటే 5వ తారీఖు చేసుకోవాలనుకుంటున్నా. అది అందరూ కూర్చొని మాట్లాడుకొని అది చేస్తాము. అది ఇంకా భారీ ఎత్తున ఉంటుంది.